మమ్మల్ని పిలిచిన దేవుడు ఒక్కరోజు కూడా మా చెయ్యి విడవలేదు, ఒక్క క్షణం కూడా మమ్మల్ని విడవలేదు. ఒక రోజున ఒకవేళ ఆ చేయి విడిచి ఉంటే ఈ రోజున మేము ఇక్కడ ఉండేవారం కాదు. ఆయన ఎప్పుడు చేయి విడడు మనుషుల్లాగా. ప్రతి పరిస్థితుల్లో, ప్రతికూలమైన ప్రతి పరిస్థితుల్లో కూడా ఏ మనుషులు నీకు అండగా నిలబడడు, కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీతో నిలబడతాడు, నీ కన్నీరు తుడుస్తాడు, నీకు నీ పరిస్థితులు మారుస్తాడు.
నేను ఎప్పుడైతే మళ్ళా దేవుని యొక్క ఆలయంలోనికి వచ్చానో, నేను వచ్చిన సంవత్సరం 2 సంవత్సరాలకు మరలా అదే చేతబడి శక్తి నా మీదకి వచ్చింది. నా మీదకి వచ్చి ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాలు. 4 నెలలు బాగుంటే 2 నెలలు బాగుండను. ఇంట్లో సమస్యలు, కుటుంబ పరిస్థితులు బాగలేవు. పోయిన గుంటూరు పట్టణంలో నేను 17వ తారీఖు మళ్ళీ వెళ్ళాను. మళ్ళా పడిపోయాను. కావాలి నా వీడియోలో ఉండే చూడండి.
చేతబడి ప్రభావం అంతా కూడా తొలగిపోయింది, ఫ్రీగా ఉన్నారు.
వెళ్ళి ఫ్రీగా ఉన్నాను.
మేము బెంగళూరు నుంచి వచ్చాం బ్రదర్. ఫిబ్రవరి 7వ తారీఖు నాకు యాక్సిడెంట్ అయింది. జూలై 15కి నేను గుంటూరు తైలాభిషేకం ఆరాధనకు వచ్చాము. అప్పుడు ఒక ప్రేయర్ చేయించుకొని తైలాభిషేకం తీసుకుని వెళ్ళిన తర్వాత నాకు చెయ్యి ముందు ఫుడ్ తినే కూడా అవుతుండే, అలాంటిది ఆ తర్వాత 1 వీక్లో నాకు సరిపోయింది చెయ్యి బాగా.
దేవుని ఇంకా నమ్ముకున్న ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి గొప్ప విడుదల స్వస్థత చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చి ఏకీభవిస్తే ఏమవుతుంది, గొప్ప విడుదల సాక్ష్యం చెప్పడానికి కూడా వీలవుతుంది. రావాలి, నమ్మాలి అంతే. ఇక్కడ అంతా నిజమే, అబద్ధాలు ఏది లేదు, మాట మంత్రాలు ఏది లేదు. డైరెక్ట్ కళ్ళతో చూస్తున్నాము, నమ్ముతున్నాము అంతే మేము.
నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఫేక్ అనే అనుకున్నా. బట్ ఇక్కడికి వచ్చి ఎవరైనా ఫేక్ అనుకునే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ నిజంగానే అద్భుతాలు జరుగుతున్నాయి, మాకు జరిగాయి కాబట్టి చెప్తున్నాను.
అబ్రహాము చేసిన ప్రార్థన దొంగైన యాకోబుని అడుగు తీసి అడుగు వెయ్యనే లేదు. అంటే దేవునికి దొరకకుండా దేవునికి విరోధంగా వెళ్ళటానికి అబ్రహాము ప్రార్థన ఒప్పుకోలేదు. అబ్రహాము ప్రార్థన యాకోబుని అక్కడ దర్శించగా దేవుడు మాటిస్తున్నాడు, నిన్ను కాపాడుతానయ్యా యాకోబు అని చెప్పినట్లుగానే యాకోబుని దేవుడు తీసుకుని వెళ్ళి ఆశీర్వదించి కాపాడి తిరిగి మరలా ఇశ్రాయేలుగా మార్చాడు. ఈరోజు కూడా దేవుడు చెప్తున్నాడు, నిన్ను కాపాడే దేవుడు, నీ కష్టాల్లో కాపాడు, నీ ఇరుకుల్లో కాపాడు.
అవి అసలు ఒట్టి మాటలు అట్లా అంటారు కావచ్చు, కానీ ఒట్టి మాటలు. ఇప్పుడు లైవ్లో వచ్చి చూస్తే వాళ్ళకి తెలుసుద్ది, లేకుంటే వాళ్ళకి తెలవదు.
ఇది నిజం. యేసయ్య చేసే కార్యాలు
ఇది ఖచ్చితంగా దేవుడు చేసిన కార్యం. ఇది కార్యాలు ఇక్కడ బాగా జరుగుతున్నాయి కూడా, మేము నమ్ముతున్నాం.
మేము నమ్ముతున్నాం.
ఇది 100% నిజం కాబట్టి వాళ్ళను కూడా వచ్చి ఒకసారి ఇక్కడ లైవ్లో చూడమని మేము చెబుతాం.
చెప్తాం.
జయపాల్, మెల్కీసెదెక్,
దైవదాసుడు బాగా చెప్పాడు. అనేక మంది స్వస్థతలు పొందారు. నిజముగా అభిషేకం పొందిన దైవజనులు కళ్ళారా చూసాం.
ఇక్కడ జరిగే అబద్ధాలు కాదు, ఎవరి చేత చెప్పించే కాదు, నిజమైన కార్యాలు. మీరు ఒక్కసారి వస్తే ఆయన అద్భుత కార్యాలను మీరు పొందుకొని పోతారు, స్వస్థతలను పొందుకొని పోతారు.
అబ్రామమ్మ
మా అబ్బాయికి బ్రెయిన్లో గడ్డ ఉంది.
బ్రెయిన్లో గడ్డ ఉంది.
హాస్పిటల్ చుట్టూరు తిరిగాము.
ఓ
రెండు బ్రెయిన్ మధ్యలో లోపలికి ఉందని చెప్పారు. కానీ ఆపరేషన్ చేస్తే బతకడని చెప్పారు.
ఆపరేషన్ చేస్తే బ్రతకడని చెప్పారు. ఓకే, దేవుని ప్రతినిధిగా ప్రవక్తగా పలుకుతున్న మరణము నిన్ను తాకటానికి వీల్లేదు. రాంబాబు, విజయ.